మందారపు మొక్కకు ఎక్కువ పూలు రాకపోవడానికి కారణం ఏంటి అంటే, మనము ఎప్పుడైనా కానీ ప్లాంట్ని పెట్టుకునేటప్పుడే కంటైనర్ సైజ్ చాలా ఇంపార్టెంట్ అండి. ఎప్పుడైనా కూడా మనం ప్లాంట్ని పెట్టుకునేటప్పుడు చిన్న కంటైనర్లోనే మనం పెట్టుకోవాలండి. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా మనము ఈ కంటైనర్ సైజుని అనేది పెంచుకుంటూ వెళ్ళాలి. ఒకేసారి పెద్ద కంటైనర్లో పెట్టామంటే వాటి రూట్ డెవలప్మెంట్లో ఉంటుంది, కానీ ప్లాంట్ గ్రోత్ అయితే తక్కువగా ఉంటుంది. సో అలాగే డ్రైనేజ్ సిస్టమ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. డ్రైనేజ్ హోల్స్ అనేది ఎక్కువగా ఉండేటట్లు చూసుకోవాలి. ఎక్కువ నీళ్లు నిలబడినా మనకి పూలు ఎక్కువగా రావండి. ఎందుకంటే ఒకవేళ వర్షం వస్తే ఆ నీళ్ళు అనేది నిలబడిపోయి వేళ్ళు అనేది కుళ్ళిపోయి రోజు రోజుకి మొక్క అనేది చనిపోవడం జరుగుతుంది. సో డ్రైనేజ్ హోల్స్ అనేది ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత పెస్ట్ అండి. మనకి తెలియకుండానే ఆకుల కింద అంటే ఆకుల అడుగు భాగంలో పెస్ట్ ఎక్కువగా ఉన్న ఆకులు